నేను ఎప్పుడు రైతులు చాలా ఆలోచించేవాడిని. సో అదే విషయం ముందు పెట్టాను. Vedavathi, L L C pipe line and Gundrevula మూడు మన జిల్లాలో ఈ మూడు ప్రాజెక్టుల వల్ల, అంటే ఇంక్లూడింగ్ ఆర్డిఎస్ రాజోలి బండ, ఈ నాలుగు ప్రాజెక్టులు వల్ల దాదాపు ఏడున్నర లక్షల నీళ్ళు మనకు. ఎలా అంటే ఇప్పుడు ఎల్ఎల్సి కేసీ కెనాల్ రెండు లక్షల డెబ్బై ఐదు ఎకరాలు, రెండు లక్షల డెబ్బై వేల ఎకరాలు కేసీ కెనాల్, ఎల్ఎల్సి లక్ష యాభై ఐదు వేలు, హంద్రీనీవా ఎనభై వేలు, అలాగే వేదావతి ఎనభై వేలు, ఆర్డిఎస్ యాభై వేలు, దాదాపు ఐదు లక్షలు వస్తుంది. ఎలాగైతే నంద్యాలలో డెవలప్ అయిందో, నంద్యాల ఎలాగ అభివృద్ధి అయిందో, అదేవిధంగా కూడా కర్నూలు జిల్లా నా ప్రాంతము, నా రైతులు ప్రతి గ్రామం నీళ్ళు వచ్చే వరకు నీళ్ళు వరకు నేను పోరాడి సాధించాను. ముఖ్యమంత్రిగా మనం నేను మేమంతా కూడా కాంగ్రెస్ ఉన్నప్పుడు ముఖ్యమంత్రి రైతు వ్యతిరేకి వ్యతిరేకంగా మాట్లాడాము. చాలా నేను కూడా నేను కూడా విమర్శించాను ముఖ్యమంత్రి. కానీ నేను చూశాక నిజంగా ఎవరు చేయని ధైర్యం ముఖ్యమంత్రి రైతులకు, రైతులు వ్యతిరేక రైతులు ఆ భావన పోయింది. ఏదో ఏడు వేల ఎనిమిది ఏడు వేల చిన్న కోట్లు ఇచ్చాడు నాకు. ఒక జియోలో మొత్తం కలిసి ఏడు వేల చిన్న కోట్లు ఇచ్చాను, ఏడు వేల కోట్లు చిల్లర. ఇప్పుడు ఈ ఈ రెండే నాలుగు వేలు ఈ రెండే నాలుగు వేల చిల్లర ఏది గుండ్రేవుల తర్వాత అంద నిన్న దినం ఒక శుభదినం. రైతులంతా కూడా వాళ్ళ హృదయాలు రాసుకోవాలి. ఇటువంటి ఇటువంటి మహత్తర కార్యక్రమం చేసినందుకు రైతులంతా కూడా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు. నా స్వార్థం కోసం నేను చేశాను. నేను నాకు అది కావాలా, పది కావాలా, నాకు అది కావాలా అడగలేదు. మూడు చేసి పెట్టి తెలుసు తెలిసి చేస్తాను, మూడు చేశాను. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఎలా రైతుల ఏముందో ఇప్పుడు ఒకసారి నిరూపించుకోడు. చిన్న విషయాలు ఏడు వేల ఏడు వేల ఐదు కోట్లు అంటే అంటే జోక్. ఎవరు చేసి శాస్త్రం చేశాడు. మనం కూడా ఆయనకు లాయలు ఉండాలి. రేపు పొద్దున్న మా సత్తా చూపాలి. రేపు పది ఇరవై తారీఖున మా నేను మా మిత్రులు అందరూ కూడా నాకు కావాల్సింది కూడా చేరబోతాం, పెద్ద ఎత్తున చేరబోతాం. ఈ చేరిక ఒక ఇష్టామిక్ కూడా గిన్నిస్ బుక్ లెక్కాలి. ఈ చేరిక ఇంతమంది చేరుతున్నారంటే ఆ రోజు ఒక గిన్నిస్ బుక్లో వాళ్ళ పేరు ఎక్కాలి. అందరూ నా బంధువులు కానీ, ఫ్రెండ్స్ కానీ, ఓటర్స్ కానీ, అంటే నాకు నాకు బంధువులు లేక నాకు అంత నాకు కుల మతం లేక కూడా నా దాంట్లో నా నా ప్రేమలో కుల మతం లేదు, నాకు అన్ని కులాలు ఒకటే.